వెళ్ళే ప్రధాన రహదారి నాలుగు సంవత్సరాల నుంచి గుంతలమయమై రోడ్డు నడవలేని అధ్వానమైన పరిస్థితిలో ఉన్నది. కనీసం అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. ఈ రోడ్డు ఖరాబ్ అవ్వడానికి ప్రధాన కారణం హెచ్పిసిఎల్ ప్లాంట్ మా దగ్గర పడడము, ఆ పెద్ద పెద్ద వాహనాలు వెళ్ళడము, రోడ్డు డ్యామేజ్ అయింది. ఇప్పటికే ఈ ఈ రోడ్డు గురించి ప్రభుత్వ అధికారులకు, కలెక్టర్ గారులకు ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకున్నా, దండం పెట్టినా రోడ్డు బాగు చేస్తలేరు. ఇకనైనా ఆ రోడ్డు పునరుద్ధరించాలని చెప్పని వేడుకుంటూ ఈరోజు గ్రీవెన్స్ సెల్లో కలెక్టర్ గారికి అప్లికేషన్ పెట్టడం జరిగింది.
సాంబారావు వలిగే, నేను మాజీ జెడ్పీటీసీని. మా మండలం కమలాపూర్, మా విలేజ్ pangidipelli. మా ఊరు పరిస్థితి, రోడ్డు పరిస్థితి చెప్తే అది నరక యాతన. ఆ రోడ్డులో H P C L vehicles forty five tons vehicles వస్తాయి. ఆ వెహికల్స్ వచ్చేసరికి ఆ రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిపోయి ఊరికి అంబులెన్స్ కానీ ఏమన్నా వెహికల్స్ రావాలంటే నానా ఇబ్బందిగా ఉన్నది. దీనికోసం కలెక్టర్ గారికి చాలాసార్లు విన్నవించుకున్నాం. ఆర్డీఓ గారు కూడా వచ్చి తనిఖీ చేసి ఏం చేయలేని పరిస్థితిలో వెళ్ళొచ్చిండ్రు. మొన్న కలెక్టర్ గారు కూడా చెప్తే ఒకరోజు వచ్చి అక్కడ దాకా కూడా చూడకుండానే మళ్ళీ కొంత దూరం వచ్చే మార్గం మధ్య నుంచి వెళ్ళొచ్చింది. అసలు మేము ఎవరితో చెప్పుకోవాలా, ఏం చెప్పుకుంటే మా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనే ఉద్దేశంలో ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి వచ్చినాము. ఆ కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఇప్పుడు ఇక చివరికి తిరిగి తిరిగి వేసారిపోయినాము. ఇక ఈ పండుగలోపు చేయకపోతే హెచ్పిసిఎల్ ప్లాంట్ వెహికల్స్ని అసలుకే నడవనీయము. ఇది మా డిమాండ్, ముట్టడిస్తాము. ఇక దాని మీద మీ అధికారులు ఏం చర్య తీసుకుంటారో ఈ లోపల ఆ కాంట్రాక్టర్ పైన కానీ, ఆ కేసులు వేసిన వారిపైన కానీ, లేకుంటే హెచ్పిసిఎల్ వారు మాకు ఇంత అధ్వాన పరిస్థితికి కారణం హెచ్పిసిఎల్ వెహికల్స్. దానివల్ల సరే మన రాష్ట్రానికి ఉపయోగపడచ్చు, కానీ మాకు మా విలేజ్కి దానివల్ల ఎంప్లాయ్మెంట్ కల్పించింది లేదు. ఈ సౌకర్యాలు ఏవీ లేకున్నా కూడా నష్టపోతున్నాము. ఈ లోపల స్థానిక సంస్థల ఎలక్షన్లను కూడా ఈ రోడ్డు చేయకపోతే బహిష్కరిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.